అండి, నా పేరు నవీన్ రెడ్డి. నేను ex army, Tulasi organic farms నుంచి. ఇది నా ఫామ్లో భాగంగా ఈ కడక్నాథ్ ఒక చిన్న షెడ్ అండి. ఒక three hundred four hundred three hundred capacity ఉన్న షెడ్ నాకు ఇది. Three hundred four hundred shed capacity ఎందుకు అనుకున్నానంటే ప్రతి వెరైటీ మన దగ్గర ఉండాలనే ఉద్దేశంతో నేను కడక్నాథ్ కోళ్ళు పెంచడం జరుగుతుందండి. కడక్నాథ్ కోళ్ళు వచ్చి ఇది మధ్యప్రదేశ్ ఓరియంటెడ్ అండి. మధ్యప్రదేశ్లో అడవి భాగాల్లో ఎక్కువ పెంచుతుంటారు వీటిని. వీటి మాంసం కూడా నల్లగా ఉంటుంది, దీన్ని బ్లాక్ మీట్ అని కూడా అంటారు. ఈ కోళ్ళను పెంచడానికి నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బేసిక్గా ఇవి నేను ఎందుకు ఎక్కువ క్వాంటిటీలో పెట్టలేదంటే, స్టార్టింగ్ ఒక త్రీ హండ్రెడ్ బర్డ్స్ అని ఎందుకు స్టార్ట్ చేశానంటే, మనం తెలుసుకొని ఫస్ట్ వాటిలో హై ప్రోటీన్ అని నేను యూట్యూబ్లోనూ చూడడము, బయట వేరే మా ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకోవడం ద్వారా జరిగింది. దీని ఎగ్స్ కూడా చాలా హై ప్రోటీన్ కలిగి ఉంటుంది, మాంసం కూడా చాలా మంచి ప్రోటీన్ ఉంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్ కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, ఏజ్డ్ పర్సన్స్ కావచ్చు, చాలా ఎఫెక్టివ్గా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. మార్నింగ్ టూ ఎగ్స్ తింటే మామూలుగా అంటారు కదా, గుడ్డు గుడ్డు వచ్చి ఎగ్ ఆరోగ్యానికి చాలా మంచిదని. మార్నింగ్ మనం బాయిల్డ్ ఎగ్ తింటే దాంట్లో ఉండే ఆనందం వేరు. ప్రోటీన్స్ కూడా చాలా ఎక్కువగా పిల్లలకి, పెద్ద పెద్దలకు కానీ ప్రెగ్నెంట్ లేడీస్ కానీ లాభదాయకంగా ఉంటుందండి. దీన్ని కూడా సేమ్ అండి, నేను న్యాచురల్ పద్ధతిలోనే పెంచుతాను మ్యాక్సిమం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న గడ్డి అవన్నీ తింటాయి. నాకు ఆవులు ఉన్నాయి కాబట్టి ఆవుల నుంచి వచ్చే గోమయం కానీ ఇక్కడ తెచ్చి వేయడం ద్వారా అవి దాంట్లో ఉన్న పురుగు పుట్ర అవి తిని పెరుగుతాయి. అట్ the same time నేను నా పొలంలో వచ్చే వే వెజిటబుల్స్ వేస్టేజు ఇవన్నీ తెచ్చి వేయడం ద్వారా పెరుగుతాయండి. నేను బేసిక్గా టోటల్ ఆర్గానిక్గానే ఉంటుంది. ఎందుకంటే వాటిని బలవంతంగా మనం ఫీడ్ వేసి పెంచినా లేదంటే షెడ్లో వేసి పెట్టినా అవి చాలా ఫ్రస్ట్రేషన్తో, ఇప్పుడు మనం కూడా అంతే కానీ ఒక ఇంట్లో ఎంతసేపు అని ఉంటాం, ఒకే రూమ్లో వేసి మనం బంధిస్తే మనకి ఏ ఫీలింగ్ వస్తుందో కోళ్ళు కూడా అదే వస్తాయి. ప్రతి జీవి అదే విధంగా అదే ఆనందంతో బ్రతకాలి కాబట్టి మనం వాటికి ఫ్రీడమ్ ఇస్తూ వాటి ద్వారా వచ్చే ఉత్పత్తుల్ని మనము తింటున్నాం కాబట్టి వాటిని అదే విధంగా స్వేచ్ఛగా ఫ్రీగా బ్రతకనిస్తూ వాటిని ఆనందంగా బ్రతికితే మనం వాటి నుంచి వచ్చే పదార్థాలని మనము ఆనందంగా తిని ఎంజాయ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను పెంచుతున్నానండి. ఫీడ్ మేనేజ్మెంట్లో భాగంగా ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి, రైతు ఏ విధంగా చేసుకోవచ్చు అనేది. ఉదాహరణకి ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ టమాటాలు ఉన్నాయి. అది అది నా టమాటా తోట. నేను టమాటాలు తెచ్చి నా వేస్ట్ టమాటాలని ఇక్కడ వేసాను. నేను ఏం ఖర్చు చేయలేదు, ఏం చేయలేదు, నాకు దాంట్లో రూపాయి ఖర్చు ఏం లేదు. ఆ టమాటాలు మిగిలిన టమాటాలు తెచ్చి ఇక్కడ వేయడం ద్వారా కోడి తింటుంది హ్యాపీగా, అది బయట తిరుగులాడుతుంది, ఎంజాయ్ చేస్తుంది. దీనికి అనుసంధానంగా ఇంకో ఉదాహరణ, నేను ఇక్కడ వీటిని గోరు చిక్కుళ్ళు అంటారండి, కొందరు మొట్టింకాయలు అంటారు, గోరు చిక్కుళ్ళు అంటారు. ఇప్పుడు ఈ చెట్టు చూడండి, ఇది ఎంత పచ్చగా హ్యాపీగా పెరుగుతూ ఉంది. కోడి ఏమవుతుంది, దాన్ని తినడం వల్ల దాని ఆకు వచ్చిన గింజలన్నీ తినేయడం జరిగిందనమాట. ఇటు చూడండి, అంటే ప్రతిదీ అంతే. ఇక్కడ బెండ చెట్టు ఉంది, బెండ చెట్టులో చూడండి మొదలంతా తినేసింది, వచ్చిన పిందిని కాయను కూడా తినేసింది అనమాట. జస్ట్ మనం విత్తనాలు చల్లేసి ఒక వన్ వీక్ రెండు పార్టీషన్స్గా చేసుకోవాలండి మనం షెడ్కి. మెయిన్గా ఇక్కడ ఒకరు ఒక వన్ వీక్ ఒక సైడ్ తిరిగేటట్టు, వన్ వీక్ ఇంకో సైడ్ తిరిగేటట్టు. అప్పుడు ఏమవుతుందంటే వన్ వీక్ మనం ఇక్కడ ఏదన్నా జొన్నలు కానీ వడ్లు కానీ ఏం చల్లినా ఆటోమేటిక్గా మొలకొస్తుందండి. భూమిలో ఉండే స్వభావం అదే. మనం ఏం చల్లినా విత్తనం ఏ చల్లినా విత్తు బయట వస్తుంది కాబట్టి అవి హ్యాపీగా ప్రశాంతంగా తింటాయి. ఆ వన్ వీక్ ఇక్కడ తి ఒక వచ్చినవన్నీ మళ్ళీ తింటే ఇంకో వన్ వీక్ ఇంకో సైడ్ పెరుగుతూ ఉంటాయి అనమాట. ఇది మనకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఇప్పుడు అదే చూడండి, ఇక్కడ పెరిగిన చెట్టు ఏం లేదు, అన్నీ తినేసింది అది కోడి. అట్ the same time బయట ఉంది చూడండి, ఇది ఎంత పచ్చగా ఎంత ఆరోగ్యంగా ఉంది చూడండి. అంటే ఫెన్సింగ్ బయట ఉన్న చెట్టు హ్యాపీగా అట్టే ఉంది, బాగా కాస్తున్నాయి. అంటే ఇక్కడ ఉన్నది అది తిని ఎంత ఆరోగ్యంగా ఉందంటే కోడికి కూడా మనం ఏమేమి ఆదా ఎగ్జాంపుల్ ఏంటంటే మనం ఏమేమి తింటున్నామో అదే తింటుంది. దాన్ని ఆరోగ్యంగా ఏ విధంగా చూసుకోగలం అనేది మన చేతుల్లో ఉంది. రోగాలు అనేది ఆటోమేటిక్గా రావండి. ఇప్పుడు మెయిన్ సమస్య ఏంటి, దానికి అసభ్యకరమైన ఆహారం ఇవ్వడము, లేదంటే బలవంతంగా ఒకటే ఫీడ్ వేయడము, ఇవన్నీ వేయడం వల్ల ఏమవుతుంది, అది అన్హెల్తీగా ఫీల్ అవుతుంది. అట్ the same time అది హెల్తీగా ఉండనప్పుడు ఆటోమేటిక్గా జబ్బులు వస్తాయి. జబ్బులు వస్తే మనం దానికి రోగాలు ఖర్చు పెట్టాలి. మనం రోగమే దానికి జబ్బులే రాకుండా మనం చూసుకుంటే ఆటోమేటిక్గా మన ఆదాయం పెరిగినట్టే, ఖర్చు తగ్గినట్టే. ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ ఉదాహరణగా ఇక్కడ ఒక చిన్న మిరప చెట్టు చూడండి. ఇది ఆల్మోస్ట్ దీనికి వంద పూ వంద కాయలు వంద పూత వచ్చింది, ఏమీ లేదు, అది తినేస్తుంది. అంటే దానికి స్వీట్ అంటే ఇష్టమే, కారం అంటే ఇష్టమే, పుల్లదనం అంటే ఇష్టమే. కాబట్టి కోడింది కోడి తినని రుచి ఏం లేదు, మనిషి ఏం తినగలుగుతాడో కోడి అదే తింటుంది. దీనికి అనుసంధానంగా మరి ఇంకో ఉదాహరణ ఇది చూడండి. దీన్ని అందరూ తెలుసు, అలోవెరా అంటారు, కొందరు కలమంద అంటారు. ఇప్పుడు ఇది ఏమవుతుంది, కోడి ఇది కూడా చూడండి పచ్చని చట్నీ తిని తినేసింది. అలోవెరా వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో నేను ప్రత్యేకించి మీకు చెప్పాల్సిన పని ఏం లేదు. దాన్ని మొహానికి రుద్దుకుంటే మొహం అందంగా తయారవుతుంది. రోగాలు అంటే ఏదైనా చిన్న చిన్న మెడిసిన్స్లో కూడా వాడతారు కాబట్టి అటువంటిది కోడి తింటుందిరా అంటే కోడి కూడా ఆల్మోస్ట్ ఏం జబ్బులు రావనే అర్థం. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఫీడ్ మేనేజ్మెంట్ ఎంత ఇంపార్టెంటో at the same time water management కూడా బాగా చూసుకోవాలండి. కోడికి నీళ్ళు తక్కువైనప్పుడు ఆ కోడి కూడా ఏమవుతుంది, ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఎండాకాలం ప్రత్యేకంగా కోడికి నీళ్ళు ఉన్నాయా లేదా, ఒకవేళ ఆటోమేటిక్ డ్రింకర్స్ ఉంటే దానికి సరిగా నీళ్ళు అందుతున్నాయా లేదా మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. లేబర్ పైన డిపెండ్ అయినప్పుడు మనం లేబర్ని వదిలేసినప్పుడు లేబర్ని మనం చెక్ చేయాలి, అతను కరెక్ట్గా చేస్తున్నాడా లేదా. సొంతంగా చేసుకునే రైతుకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. లేబర్ పైన డిపెండ్ అయ్యే రైతులు ఎక్కువ నష్టపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు సరే మనం లేబర్ పెట్టాం, మనిషిని పెట్టాం కదా, మనం జీతం ఇస్తున్నాము, వాళ్ళు చేస్తున్నారు అనే ఆలోచనలో ఉంటారు. రైతు ఎప్పుడు నష్టపోవడానికి మెయిన్ మెయిన్ రీజన్ ఇదే. సొంతంగా చూసుకునే వాళ్ళు ఎవరు నష్టపోరండి. అది మెయిన్ దీనికి ఉదాహరణ. ఫీడ్ మేనేజ్మెంట్ బాగుంటే ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఉంటుందని నేను నమ్ముతున్నానండి. కాబట్టి ఒక రైతు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలంటే మెయిన్ కారణం ఖర్చు తగ్గించుకొని రాబడి పెంచుకుంటే ఆటోమేటిక్గా మనకి ఫలితాలు అనేది ఎక్కువగా ఉంటాయి, ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుందండి. నేను బేసిక్గా ఈ కోళ్ళు తెచ్చుకోవడంలో నాకు వీటి గురించి అవగాహన కానీ, పూర్తి అవగాహన కానీ, వీటిని ఎక్కడ దొరుకుతాయి, ఏ బ్రీడ్ ఎక్కడ బాగుంటుంది, ఎక్కడ తెచ్చుకోవడం కానీ, చిక్స్ ఇవ్వడం కానీ ఎంఎస్ఆర్ ఫార్మ్స్ అని హేమాంరెడ్డి గారు నాకు చాలా హెల్ప్ చేశారండి ఈ విషయంలో. ఆయన టెక్నికల్ గైడెన్స్తో నేను స్టార్ట్ చేయడం జరిగింది బేసిక్గా. తర్వాత కొన్ని విధానాలు ఆయన చెప్పడం జరిగింది, నేను కొన్ని నా సొంతంగా అవలంబించుకొని బర్డ్ అనేది ఎంత ఫ్రీగా ఉంటుందో దాన్ని ఫ్రీ రేంజ్ బర్డ్గా వదిలి చూస్తేనే మనకు అనుభవం వస్తుంది. మీరు ఒక మనిషిని ఏ విధంగా ఇంట్లో బంతి బంధిస్తామో అట్లా కోడిని బంధించినట్టే మనం షెడ్లో ఉంటాయి. అదే మనం కోడిని ఫ్రీగా వదిలేస్తే ఫ్రీ రేంజ్ బర్డ్తో పోల్చలేము. ఒక షెడ్లో ఉన్న కోడికి షెడ్ బయట ఉన్న కోడికి రిజల్ట్ మీరే చూడొచ్చండి. ఇప్పుడు ఇది కరెక్ట్గా నాకు పన్నెండు వారాల బర్డ్ అండి, అది అంటే త్రీ మంత్స్ బర్డ్ అది. ఇక్కడికి నేను తెచ్చినప్పుడు వన్ మంత్ చిక్ అది. ఈరోజు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి, ఎంత హైట్ ఉంది, వాటి కలర్ కానీ వాటి షైనింగ్ కానీ చాలా అద్భుతంగా కోడి అనేది వచ్చి రావడం జరిగిందండి. టెక్నికల్గా మనం బయట తెచ్చుకునే ఫీడ్కి ఒక ఉదాహరణ చూపిస్తానండి మీకు. ఇది ఫీడ్ అండి. నేను ఇక్కడ తెచ్చుకున్న ఫీడ్ ఇందులో ఒక కిలో వేసాను, నిన్న సాయంత్రం పూట వేశాను. ఇక్కడ లేవండి ఫీడ్, అది తినడం లేదు. ఇన్ని కోళ్ళు ఉన్నాయి చూడండి, ఒకటి కూడా ఫీడ్ దగ్గరికి రావడం లేదు. మూడు ఫీడర్స్ ఉన్నాయి, ఫీడ్ దగ్గర రావడం లేదు. ఇప్పుడు వీటికి న్యాచురల్గా నేను ఏ వెజిటబుల్సో లేదంటే ఆకులో లేదంటే హెజులూసన్ గెడ్డో ఏది వేసినా కూడా ఆటోమేటిక్గా అవి వచ్చి తినడం జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు చూడండి, మనము అక్కడ దానా మనం కట్ చేసిన దానా వేసి వచ్చి టూ మినిట్స్ కూడా వన్ మినిట్ కూడా అవ్వలేదండి. అవి ఎంత ఆనందంగా వచ్చాయి చూడండి. అదే దానా ఉన్నది పక్కన, మనం వేసిన దానా ఫీడ్ అంటారు దాన్ని, అది వెళ్ళ అక్కడికి వెళ్ళలేదు చూడండి కోళ్ళు. ఏ విధంగా ఈ వెజిటబుల్ కట్ ఉందో అదేవిధంగా మనకు జ్యూసర్ ఉంటుందండి. అందులోనే మీరు ఆకులు అనేటివి ఫర్ ఎగ్జాంపుల్ కరివేపాకు కానీ, మునగాకు కానీ, తులసాకు కానీ, కొత్తిమీర, ఇటువంటి ఆకులు ఏదేసినా వాటికి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి దాంట్లోనూ ఏదో ఒక ప్రోటీను, ఒక హెర్బల్స్లో ఏ విధంగా అన్నీ ఉంటాయో ఆ విధంగా అన్నీ మనకి కోళ్ళకి ప్రతిదీ టేస్ట్ మాదిరి. ఇవన్నీ వేసిన తర్వాత మీ ఏ ఇంజక్షన్లు వాటికి ఏవి వాడనవసరం లేదండి. నాకు ఎందుకు కోళ్ళకి ఏం వాడతారో కూడా నాకు తెలియదండి. బేసిక్గా నేను నా అంతటి నేను స్వతహాగా ఈ యూట్యూబ్లో చూసో, లేదంటే నా ఓన్గా ఇది చేస్తే మంచిదనో, లేదంటే ఎవరి దగ్గరన్నా ఎవరన్నా ఏదైనా చెప్తే ఇది ఫాలో అయినా వినో చేసినవి తప్ప, ఇది కోళ్ళకి నాకు బేసిక్గా ఏం పాటించాలా, వాటిని ఏ విధంగా కేర్ తీసుకోవాలా, ఏం ఏ జబ్బు వస్తే ఏం రోగం అంటే వాటికి వస్తే జబ్బు వస్తే ఏం వాడాలో మందులు నాకు ఐడియా కూడా లేదండి. ఇన్ఫ్యాక్ట్ నేను తెలుసుకోని అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇంతవరకు నా కోళ్ళకి ఏ ప్రాబ్లం రాలేదండి.